నాలో ఏముందయ్యా, నాకర్థం కాదయ్యా. అవునయ్యా, చదువులేని నన్ను, తెలివిలేని నన్ను, ధనము లేని నన్ను నీ యొక్క పని కొరకు ఏర్పరచుకుని దేశ విదేశాలలో ఒక పాత్రగా వాడుకుంటున్నా నా ప్రియమైన యేసయ్యా, ఒదిగిపోతాను.
ఘనుడవు నీవే, పరిశుద్ధుడవు నీవే, ఘనుడవు నీవే, పరిశుద్ధుడవు నీవే. నీ మమతల అనురాగం నా నోట స్తుతిగానం, నీవు చేసిన వాగ్దానం నా జీవితాధారం.
నువ్వు గెలుస్తావు అంతే, నువ్వు విజయం పొందుతావు అంతే. చుట్టుపక్కల వాళ్ళు ఆశ్చర్యపోయే సాక్ష్యం నీ జీవితంలో లభిస్తుంది అంతే. ఇదే గట్టిగా పట్టుబట్టు, ప్రయత్నాలు విరమించొద్దు, ప్రభు పాదాలు వదలొద్దు. చెప్తున్నా, అడిగేది కొంచెమైతే ఊహించేది ఇంకొంచెమైతే రెండింటికి మించి నీ పక్షంగా ఆయన కార్యం చేస్తాడు. చేశాడు, చేయబోతున్నాడు కూడా కాదు, చేసే ఉన్నాడు.